ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ప్రభు యొక్క వాగ్దానంతో కూడిన ఈ యొక్క వాక్యము 103వ కీర్తన 8వ వచనంలో ప్రభు ఎంత గొప్పవాడో ఇక్కడ వివరించబడి ఉంది. యెషయా గ్రంథంలో 41వ అధ్యాయంలో కూడా అనేక విషయములు ప్రభు తన ప్రవక్త అయిన యెషయా ద్వారా తెలియజేయించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. 103వ కీర్తనలో 8వ వచనంలో యెహోవా దయాదాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, ఆయన దయా కనికరము అత్యధికంగా కలిగిన వాడై ఉన్నాడు, సమృద్ధి కలిగి ఉన్నవాడు, దీర్ఘశాంతుడు. అందువలనే మనం ఎన్ని మార్లు తప్పిపోయినను, ఎన్ని మార్లు ప్రభును దుఃఖపరిచినను, ఎన్ని మార్లు ఆయనను ఆయాసపరిచినను ప్రభు మన ఎడల కనికరము చూపుతూనే ఉన్నాడు. యెహోవా దయాదాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు. లోకములో ఉన్న మానవుడు చేస్తున్న ప్రతి తప్పిదమును కూడా ఆయన క్షమిస్తూనే ఉన్నాడు. కృప విస్తరించి ఉన్నది. ప్రభు యొక్క హృదయం అంతా కూడా నిండిపోయి ఉన్నది. ఆయన సమృద్ధి కలిగిన కృపతో మన ఎడల తన యొక్క కృపను ఎక్స్టెండ్ చేస్తున్నాడు. The Lord is merciful and gracious. He is very gracious God. ఎవరు మనల్ని అంతగా కనికరించరు, ఎవరు మన ఎడల దయ చూపించరు. మన ఎడల ఆయన చూపుతున్న ప్రేమ లాంటిది, అటువంటి కృప, అటువంటి దయ మన ఎడల కనికరము కలిగిన వారు ఎవరున్నారు ఈ లోకంలో? తల్లిదండ్రులే మనల్ని ప్రేమించలేని స్థితి, తల్లిదండ్రులే మనల్ని క్షమించలేని స్థితి, తల్లిదండ్రులే మనల్ని కనికరముతో ఆదరించలేని స్థితి అనేక సార్లు మనము ఈ లోకంలో చూస్తూనే ఉన్నాం. కానీ మన ప్రభు అయితే the Lord is merciful, hallelujah, and he is gracious, hallelujah. He is slow to anger, slow to anger. ఎంత అద్భుతంగా ఉందండి. ఆయన కోపము అగ్ని పర్వతం వలె పగిలిపోయి భస్మము చేయగలదు, కానీ ఆయన ఓర్చుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆయన కృపను బట్టి ఆయన దయను బట్టి మనం ఇంకా భస్మము కాకుండా ఉన్నాము. అందును బట్టి దేవునికి మహిమ కలుగునుగాక.
ఇక్కడ దేవుని యొక్క అద్భుతమైన దయా సంకల్పము అనేక మార్లు యెషయా గ్రంథములో ప్రవచన రీతిగా తెలియజేస్తున్నాడు. దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, ఆ ప్రభువుకి కనబడుతూ ఉంది. దీనులు ఎంతగా వెతుకుతూ ఉన్నారో నీళ్లు లేక ఎండిపోయిన వారై దప్పిక చేత ఎండిపోయి ఉన్నది వారి నాలుక అని వివరిస్తూ ఉన్నాడు. దీనదరిద్రులు నీళ్లు లేక వెతుకుచూ ఉన్నారు. నీళ్లు దొరకక వారి నాలుక దప్పి చేత ఎండిపోవచ్చు ఉన్నది. దప్పిక తీర్చువారు ఎవరు? నీళ్లు లేని చోట వాళ్ళు బ్రతుకుతూ ఉన్నారు. ఆ నీళ్లను ఇచ్చేవారు ఎవరు? ఇక్కడ జీవజల ఊట అయిన ప్రభే వారి యొక్క దప్పిక తీర్చగలవాడు. కాబట్టి ఎండిపోవచ్చున్న నాలుకను ఆ యొక్క జీవజలములతో ఆయన తృప్తిపరచగల దేవుడు. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. వారు మొర్రపెట్టుకుంటున్నారు నీళ్లు లేవని, ఎండిపోయినదని, దాహమని, నాలుక దప్పిక చేత ఎండిపోచున్నది. దేవా, నీ నదులు చేత, నీ జీవజలముల చేత అనేకులు తృప్తిపరచువాడా, మా దాహమును తీర్చయ్యా అని అడుగుతూ ఉన్నారు. వారికి నేను ఉత్తరమిస్తాను. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను. ఇశ్రాయేలు దేవుడనైన నేను వారిని విడనాడను. హల్లెలూయా. ఆయనను ఆశ్రయించు వారిని ఆయన ఎన్నడును విడువడు, ఎడబాయుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను ఆశ్రయించుచూ ఉన్నావా? ఎండిపోయిన నీ బ్రతుకులో ప్రభు వైపు చూస్తూ ఉన్నావా? జీవజలముల ఊట వద్దకు వస్తూ ఉన్నావా? ఈ లోకములో నీ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నదా? నీ యొక్క ఆత్మీయ జీవితం ఎండిపోయిన స్థితిలో ఉన్నదా? వాక్యము లేక, దేవుని సహవాసము లేక, దేవుని యొక్క సన్నిధి లేక, దేవుని యొక్క సమాధానము లేక ఎండిపోయిన స్థితిలో ఉన్నవా? అలా అయితే ప్రభు తన యొక్క సహవాసము చేత, ఆయన జీవజలము చేత నిన్ను తృప్తిపరచుటకు ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే దేవుని వద్దకు రావాలి నువ్వు. దేవుని యొక్క సహాయం కోరుకుంటే ఆ ప్రభు ఖచ్చితంగా ఉత్తరం ఇచ్చేవాడు. యెహోవాను నేను వారికి ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగును గాక. ఇంత గొప్ప వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప మాట ఇస్తూ ఉన్నాడు, ఇంత గొప్ప ధైర్యము ఇస్తూ ఉన్న దేవునికి నువ్వు విశ్వాసముంచి దేవుని వద్దకు రా. ప్రభు నీకు సహాయం చేస్తాడు. ఇశ్రాయేలు దేవుడనైనా నేను వారిని విడనాడను. హల్లెలూయా. When the poor and the needy seek water, and there is no none, and their tongue faileth for thirst, I, the Lord, will hear them. I, the God of Israel, will not forsake them. Hallelujah. అవును, మన దేవుడు విడనాడేవాడు కాదు, మరిచిపోయేవాడు కాడు, మనల్ని త్రోసిపుచ్చే దేవుడు కాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఆ ప్రభు చేస్తున్న ఆశ్చర్యమైన కార్యాలు, అద్భుతమైన కార్యాలను బట్టి జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసెనని, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడే దీన్ని కలగ చేసునని తెలుసుకొని నమస్కరించి స్పష్టంగా గ్రహించున్నట్లు ఆ ప్రభు ఈ కార్యాలు చేస్తాడు. ఎటువంటి కార్యాలు ఆ ప్రభు చేయబోతూ ఉన్నాడు? ఆ కార్యాలు ఎటువంటివి? ఆశ్చర్యమైనవి, అద్భుతమైనవి. మానవుడు అనేవాడు ఎవడు చేయలేని కార్యాలు ఆ ప్రభు చేయగలవాడు. యెషయా గ్రంథము 41:19 చూసినప్పుడు, చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పార చేసేదను. హల్లెలూయా. ఎడారి ఎండిపోయిన ఇసుకతో, వడగాల్పులతో రేగిపోతున్న ఇసుక రేణువులతో ఉంటుండగా ప్రభువు అక్కడ చెట్లు మొలిపిస్తాను అంటున్నాడు. చెట్లు మొలిపిస్తాను, నదులను పారచేసుదను, లోయల మధ్యను ఊటలను ఉబుక చేసుదను. హల్లెలూయా. నీటి ఊటలను ఉబుక చేసే దేవుడు, దేవునికి మహిమ కలుగునుగాక. అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసదను అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయముందులో ఎడారిలో ఇసుక రేణువులు, వడగాల్పులు, ఎండిన ఎండతో మాడిపోతున్న ప్రజలు ఎలా ఉంటారో, ఈ లోకములో ప్రభువు లేని స్థితి, దేవుని వాక్యము లేని స్థితి, జీవజల నదులు లేని స్థితి, దేవుని సన్నిధి లేని స్థితి, వారి జీవితంలో ప్రభువు లేని స్థితి ఎండిన భూమిగా ఉంది, ఎడారి వలె ఉంది, దాహము, దప్పిక, నాలుక ఎండిపోయిన స్థితిలో ఉన్నట్టుగానే ఉంది. నా ప్రియులారా, ఈ రోజున ప్రభు నీ జీవితంలో చెట్లు మొలిపింప చేస్తాడు, నీ జీవితంలో నదులు పార చేస్తాడు. ఎండిపోయిన నీ బ్రతుకులో, నీవు అలసిపోయిన నీ బ్రతుకులో, నీ జీవితంలో ఎన్నో మార్లు ప్రభు సహాయం నాకు చేయలేదే అని నువ్వు ఇటు అటు ఆ ప్రభువుని చూస్తూ నాకు సహాయం దొరకలేదని నిట్టూరుస్తున్న నీ బ్రతుకులో ఆ ప్రభు సహాయం చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన లోయల మధ్యలో నివసించే దేవుడు. లోతైన నీ బ్రతుకులు, దిగజారిపోయిన నీ బ్రతుకులు, ఊబు జిగుటగల దొంగ ఊబిలో జారిపోతున్న నీ బ్రతుకులో ఆయన సహాయం చేసి నిన్ను పైకెత్తి లోయలాంటి నీ బ్రతుకులో ఆయన సహాయము చేసే దేవుడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన నీటి ఊటలను ఉబుక చేసే దేవుడు.
అరణ్యమును నీటి మడుగుగాను, ఎండిన నేలను నీటి బుగ్గలుగాను చేసే దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబ జీవితంలో, నీ బిడ్డల జీవితంలో, నీ భర్త జీవితంలో ఆ ప్రభు నీకు మెండుగా సహాయం చేయగలవాడు. మీ జీవితం వికసిస్తుంది, మీ జీవితము ఆశీర్వదించబడుతుంది, తృప్తి చెందుతుంది. దేవునికి మహిమ కలుగునుగాక. I will plant in the wilderness the cedar and cedar tree and the myrtle tree and the oil tree. I will set in the desert the fir tree and the pine tree and the box tree together. నేను అరణ్యంలో దేవదారు వృక్షమునను, తుమ్మ చెట్లను, గొంజి చెట్లను, తైల వృక్షమును నాటించెదను. అడవిలో తమాల వృక్షములను, సరళ వృక్షములను, నేరేడు వృక్షములను నాటెదను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క అద్భుతమైన ఆశీర్వాదము నీ జీవితంలో ఉన్నప్పుడు, ఆయన కృప నీ మీద కురిసినప్పుడు, అరణ్యములో ఆయన మహావృక్షములను మొలిసి నాటి వాటిని ఆయన నీడగా ఉంచుతాడు. దేవునికి మహిమ కలుగునుగాక. పనికి మాలిన జీవితము దేవుడు ఆశీర్వదించినప్పుడు నీవు తమాల వృక్షం వలె, నీవు సరళ వృక్షం వలె, గొంజి చెట్ల వలె ఎంతో ఆశీర్వాదకరంగా మారిపోతావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ప్రభు యొక్క కృప కొరకు వెతుకుదాము, ప్రభు యొక్క సహాయము కొరకు వెతుకుదాము. దేవుని యొక్క వాగ్దానం మరొకటి చూసినప్పుడు యెషయా గ్రంథము 40:30లో బాలురు సొమ్మసిల్లుదురు. బాలురు కూడా ఆడతారు ఎండలో. వారు కూడా ఎంతో సైక్లింగ్ చేసినప్పుడు, పరిగెట్టినప్పుడు, ఆటలు ఆడుకుంటున్నప్పుడు చెమటలు వస్తాయి. వాళ్ళు కూడా కళ్ళు తిరిగి పడిపోతారు, అలసిపోతారు. వాళ్ళు ఎప్పుడు అలవరు అనుకోవడానికి లేదు. యవనస్తులు తప్పక తొట్టిల్లుదురు, కానీ యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము, నూతన శక్తి, నూతనమైన ఆ యొక్క ప్రతి కండరము, ప్రతి ఎముక, ప్రతి జాయింట్, ప్రతి సర్క్యులేటరీ సిస్టమ్ అంతా కూడా రివైవ్ అయిపోతూనే ఉంటుంది. నూతన బలం పొందుదురు. వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అలయక పరిగెత్తుదురు, వారు సొమ్మసిల్లరు, సొమ్మసిల్లక నడిచిపోవుదురు. హల్లెలూయా. But they that wait upon the Lord shall renew their strength. They shall mount up with wings as eagles. They shall run and not be weary, and they shall walk and not faint. వారు ఎన్నటెన్నటికీ అలా అలసిపోకుండా ఆ ప్రభు వారిని ఎత్తుకుంటాడు. సొమ్మసిల్లక నడిచిపోనట్లు ఆ ప్రభు వారి చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. వారు అలయక పరిగెత్తున్నట్టు ప్రభు వారితో ఉంటాడు. హల్లెలూయా. గద్దరెక్కల మీద ప్రభు వారిని మోసుకొని వచ్చినట్లు, వారు ఎత్తైన స్థలములలో ఎగురునట్లు వారు ప్రభు యొక్క సహాయముతో పైకి ఎగురుదురు. వారి జీవితము అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తుంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. వారు నిత్యము కష్టపడి పని చేస్తారు. వారి పనిలో ఆశీర్వాదం, వారి పనిలో లాభము, వారి కుటుంబం అభివృద్ధి, సంఘము అభివృద్ధి, దేవుని యొక్క బిడ్డల చేత నింపబడుట, అనేక ఆత్మలను రక్షణలోకి నడిపించుట అనే ఈ పరుగు అలవదు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని కొరకు పరిగెత్తేవారుగా ఉన్నారా? ఆలోచన చేద్దాం. ఎండిపోయిన వారు ఉన్నారట, దాహము తీర్చేవారు లేక ఎదురు చూస్తూ ఉన్నారట, మొర్ర పెడుతూ ఉన్నారట. అయ్యో, వారికి సహాయము చేసేవారు ఎవరు లేరు, ఎవరు లేరు. నా ప్రియమైన వాళ్ళరా, యెహోవానగు నేనే వారికి ఉత్తరం ఇస్తాను, నేనే ఆదుకుంటాను, ఎన్నడూ వారిని విడవను అని ప్రభు సహాయము చేస్తాను అని ఆయన్ని వాగ్దానం ఇస్తున్నాడు. మనము ఇటువంటి దీనస్థితిలో ఉన్నవారు, దేవుని వాక్యము లేక ఉన్నవారు, నశించిపోతూ ఉన్నవారు, ప్రభు లేక అలజడితో నిండిపోయిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. వాళ్ళని చేరగలుగుతున్నామా? వారిని ఆదరిస్తున్నామా? వారికి జీవవాక్య జీవజల ఊటలు ఇస్తూ ఉన్నామా? వారికి దప్పిక తీరుస్తున్నావా? ఆలోచన చేద్దాము. ఎన్ని కోటాను కోట్ల మంది ప్రజల యొక్క శ్రమను, వేదనను, దాహమును చూస్తున్న దేవుడు, వారికి సహాయం చేస్తున్న దేవుడు. నువ్వు నీ ప్రక్కనున్న వారికి, ఇరుగు పొరుగు వారికి సహాయం చేయలేని స్థితిలో ఉన్నావు. ఆలోచన చేద్దాము. ప్రభు కొరకు పరిగెత్తుతావా? ప్రభు యొక్క ఆశను తీరుస్తావా? ప్రభు ఆశ ఏంటి? దీన దరిద్రులు నీళ్లు వెతుకుచూ ఉన్నారు అని గుర్తించి ఉన్నాడు. నీవు ఆ విధంగా ఈ గుర్తింపు నీ జీవితంలో ఉంటే నీ పక్క వారికి, దీనులకు నువ్వు దేవుని యొక్క జీవజల ఊటను అందిస్తావు, దేవుని సువార్తను అందిస్తావు, దేవుని వాక్యమును మరవక విడువక వారికి అందిస్తావు. ఆలోచన చేద్దాము. దీన దరిద్రులు ఉన్నారు, నీళ్లు వెతుకుచూ ఉన్నారు వారు, కానీ నీళ్లు దొరకక ఉన్నారు. ఈరోజు నా దేవుని వాక్యము అందుకొనుటకు అందరూ ఆశతో ఉన్నారు. దేవుని యొక్క వాక్యమును, ప్రేమను అందుకొనుటకు ఆశతో ఉన్నారు. నా ప్రియమైన వార్లారా, నువ్వు ఎరగని ప్లేస్కి వెళ్ళినప్పుడు, నువ్వు ఎరగని ఆ యొక్క షాప్కి వెళ్ళినప్పుడు, కూరగాయల కొట్టుకి వెళ్ళినప్పుడు, బట్టల షాప్కి వెళ్ళినప్పుడు, ప్రభు మిమ్మల్ని దీవించునుగాక అన్న మాట, ప్రభు దయగలవాడు అనే మాట, దేవుని గురించి ఒక్క మాట నువ్వు చెప్పగలుగుతున్నావా? ఆయన ప్రేమను ఒక్క మాట ద్వారా నువ్వు వారికి పంచుతూ ఉన్నావా? ఆలోచన చేద్దాం. అనేకమైన తరుణాలు నువ్వు బస్సులో వెళ్ళినప్పుడు, ట్రైన్లో వెళ్తూ ఉన్నప్పుడు, నువ్వు ఆటోలో వెళ్తున్నప్పుడు, కారులో వెళ్తున్నప్పుడు, సొంతంగా వెళ్తున్నప్పుడు అనేక మంది నిన్ను కలుస్తూనే ఉన్నారు. వారిని నువ్వు గుర్తించలేని స్థితిలో ఉన్నావు. నీ ప్రేమను పంచలేక ఉన్నావు. వారితో నువ్వు పలకరింపు మానివేసి ఉన్నావు. ఆలోచించేద్దాం. ప్రభు కోరుకున్నది ఇదే. ఆయన తన ప్రేమను, తన యొక్క కృపను, తన యొక్క దయాదాక్షిణ్యములను ఆయన పంచుతూ ఉన్నాడు, పంచుతూ ఉన్నాడు. ఆయన గ్రహిస్తూ ఉన్నాడు ఎవరు ఎక్కడ ఏ బాధలతో ఉన్నారు అని. అటువంటి హృదయము, అటువంటి ప్రేమ, అటువంటి కన్సర్న్, అటువంటి కైండ్నెస్ నీ హృదయములో ఉబకాలి, పరుగులు పెట్టాలి, అలయక పరుగులు పెట్టాలి. అనేక మంది భక్తులు ఇదే పని చేస్తున్నారు. దేవుని కొరకు కొండల్లో, లోయల్లో, ఎడారులు, అనేకమైన ఎండ వానల్లో, వర్షాల్లో వారు దేవుని కొరకు పని చేస్తూ ఉన్నారు. ఈరోజున ప్రభువు నీతో మాట్లాడుతూ ఉండగా దేవుని సువార్తను ప్రకటించుటకు, దేవుని వాక్యమును వెదజల్లుటకు, దేవుని ప్రేమను పంచుటకు నీవు పరుగులు తీయటానికి నువ్వు నిర్ణయము తీసుకో. ఈరోజు నా ప్రభు నీకు సహాయము చేయడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. నీ శ్రమల్లో ఆయన విడుదల చేయాలని ఇష్టపడుతూ ఉన్నాడు. నీటి మడుగుగా ఎండిన నేలను నీటి మడుగుగా, నీటి బుగ్గలుగా చేసే దేవుడు, నీ బ్రతుకును ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్న దేవుడు నిన్ను విడువడు, ఎడబాయడు. ఆ ప్రభు నామానికి మహిమ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవా, నీకు వందనాలు. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఎంతోమంది ఉన్నారు ప్రభువా, నిన్ను ఎరగక, నీ ప్రేమను తెలుసుకోక, వారి ఎడల మాకు ప్రేమ బాధ్యత లేకుండా ఉన్నాము. మమ్మల్ని క్షమించండి, వారిని ఆదరించండి, వారి వద్దకు నీ వాక్యమును పంపించండి, ప్రియులు పంపించండి తండ్రి. ఈ ఉదయకాల సమయమందు ప్రభా, ప్రపంచమంతా నిన్ను ఎరగని స్థితిలో ఉన్నారు. నీ వాక్యం చేత నింపుమని మనవి చేస్తున్నారు. నీ ప్రేమను పంచడానికి శక్తివంతులుగా నీ బిడ్డలు తయారు చేయమని అడుగుచున్నాను. ఎవరైతే ఆపదలు నాయన నీ నాయన వాక్యము లేక, నీ సహవాసము లేక, నీ సన్నిధి లేక, జీవజలమే లేక ఎండిపోయి ఉన్నారు, ఎన్ని శ్రమలతో కొట్టుమిట్టాడుతూ ఉన్నారు, వేదనలతో కుంగిపోయి ఉన్నారు. నా దేవా, కుటుంబంలో ఆపదలు, అనారోగ్య పరిస్థితులు, నాయన ఇబ్బందులు, కొలిమిలో నాయన ఎంతమంది కుంగిపోతున్నారు, వారిని ఆదరించమని, లేవనెత్తమని యేసు పరిశుద్ధ నామమును బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడుగా ఉండునుగాక.